ఇప్పుడు కాళేశ్వర్ గురించి మాట్లాడదాం. కాళేశ్వరంలో కేసీఆర్ గారు లక్ష కోట్లు పెట్టి ఖర్చు చేసి కేవలం నైంటీ ఎయిట్ థౌజండ్ ఎకరాలకు మాత్రం నీళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ప్రతి నెల కరెంటు బిల్లు వచ్చేసి పదివేల కోట్లు. అదే కేసీఆర్ అనుకున్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్గా ఆ వర్క్ మొత్తం అంటే కరెంటు బిల్లు, లోన్లు, ఇంకా అక్కడ మెయింటెనెన్స్ ఛార్జెస్ అన్నీ కలుపుకొని ప్రతి నెల ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి అంతవరకు పూర్తి చేసినట్టయితే మొత్తం అన్ని ఎకరాలకు ఇవ్వాల్సిన నీళ్ళు ఎన్ని అంటే పంతొమ్మిది లక్షల చిల్లర ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. సో అట్లా కాకుండా కేవలం కేసీఆర్ గారు ఓన్లీ ఆయకట్టు మాత్రం నైంటీ ఎయిట్ థౌసండ్ ఎకరాలకు నీళ్ళకి మాత్రమే ఆయకట్టేసి వాటికి మాత్రం నీళ్ళు వెళ్ళేలాగా చేశాడు. అంటే అంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మొత్తం కలిపి టూ ఫార్టీ ఫైవ్ టీఎంసీ నీళ్ళు వాటర్ అయితే వీళ్ళు ప్రపోజ్ చేసుకున్నది, వీళ్ళు అనుకున్నది one eighty T M C water. One eighty T M C వాటర్లో ఈ నాలుగు సంవత్సరాల నుంచి వన్ ఎయిటీ టీఎంసీ నీళ్ళు ఎత్తుతామని చెప్పి అరవై నుంచి ఈ నాలుగు సంవత్సరాల్లో ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఎనిమిది శాతం పడిపోయింది, ఎయిట్ టీఎంసీ వాటర్కి పడిపోయింది. అంటే ఎక్కడ సరిగా వర్క్ చేయలేదు. సో కేసీఆర్ ప్రభుత్వంలో ఆయ ఆయన ఆయన చేసిన ఆయకట్టు ద్వారా నైంటీ ఎయిట్ థౌసండ్ ఎకరాలకు నీళ్లు ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే అదే మన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎటు లేదన్నా చూసుకొని మొత్తం కలిపి రెండున్నర లక్షలు ఇప్పుడు కాళేశ్వరంకి మన మేడిగడ్డకి ఖర్చు అవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అదే కేసీఆర్ ప్రభుత్వంలో నేను చెప్పినట్టు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కోట్లు మెయింటెనెన్స్కి ఇచ్చి అన్ని విధాలుగా అలా చేసుకుంటూ ముందుకెళ్తే నీతి న్యాయంగా పోయి ఉంటే ఈ పా ఈ పార్టీకి ఆయన అనుకున్న ప్రపోజ్ అంటే వాళ్ళు ఏదైతే ఏ విధంగా అయితే అనుకున్నారో పంతొమ్మిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వ ఇవ్వగలిగే వాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే కేవలం నైంటీ ఎయిట్ థౌసండ్ ఎకరాలకే నీళ్ళు వచ్చింది. కాబట్టి మొన్న మీటింగ్లో కూడా చూస్తే కే కేటీఆర్ గారు ఏమంటున్నారంటే అది ఓన్లీ పర్రే ఎరిగింది, పర్రే ఇది జరిగింది, అంతేగాని అంత విషయానికి రాహుల్ గాంధీ వచ్చి రేవంత్ రెడ్డి వెళ్ళి మొత్తం మునిగిపోయింది మునిగిపోయింది కాళేశ్వరం మునిగిపోయింది అంటే వీడు ఎలక్షన్ టైంలో కూడా వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు ఓడిపోతారని ముందే తెలిసి ముందే గ్రహించి ఈ మేడిగడ్డ కానీ అన్నారం కానీ సుందిల్లా కానీ ఈ మూడు ఒకే సాంకేతిక నైపుణ్యంతో కట్టిన టెక్నాలజీతో కట్టిన కట్టినవి కాబట్టి ఈ మేడిగడ్డ ఎట్లాగైతే ఇప్పుడు పరిస్థితి ఉందో కాబట్టి ఈ మూడు బ్యారేజ్లలో కూడా ఇదే పరిస్థితి కోణం కూడా ఆ వెలుగులోకి వచ్చింది. కాబట్టి మళ్ళీ ఆ మూడు కూలిపోయి ఈ మూడు బ్యారేజ్లలో వీళ్ళు ఏం చేస్తారంటే నీళ్లు లేకుండా తీశారు. ఎందుకంటే మళ్ళీ ముందుగా ఎక్కడ తెలుస్తుందో ఎక్కడ బయటపడుతుందో అనే ఉద్దేశంతో ముందుగా నీళ్లు లేకుండా చేసి కప్పిపుస్తే ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్లో అవన్నీ వెలుగులోకి రావడం జరిగింది. అట్లా కేసీఆర్ ఎన్ని దోచుకుని ఎన్ని దాచుకున్నాడో మన మన అందరం చూస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు అక్కడ నీళ్లు నింపితే ఎన్నో ఊర్లు మునిగిపోయే పరిస్థితి అక్కడ. సో కాబట్టి దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు మాట్లాడకుండా ఆ మేడిగడ్డకి ఎందుకు పోయిండు, బొందలగడ్డ పోయిండు అని ఎక్కిరించుకుంటూ ప్రజల ధనం ప్రజల అంతా డబ్బులంతా దుర్వినియోగం చేసి అంత అప్పులు కుప్పగా చేసి తెలంగాణ అంతా అన్నీ దోచుకొని ఎన్నో నిధులు అన్నీ దోచుకొని ఇప్పుడు ఆ విధంగా అక్కడ చలో నల్గొండ సభలో అలా మాట్లాడడం అనేది ఏమాత్రం బాగోలేదు అని చెప్తూ ప్రశ్నించే ప్రజల గొంతుగా వాస్తవాలను తెలుసుకోమని కోరుతున్నాను. ప్రశ్నించే ప్రజల గొంతుగా మీరు Richardson Rayudu. Thank you so much.